Hi friends, welcome to Suma channel. అయితే ఈరోజు హనుమాన్ జయంతి కదా అండి. సో ఇక్కడ ఫేమస్ టెంపుల్ హైదరాబాద్లో, ఆ సికింద్రాబాద్లో ఉంది tadbund hanuman temple. So Hanuman టెంపుల్కి అయితే వెళ్దాము. ఒక స్టోన్ పైన హనుమంతుడు స్వయంభూగా ఇక్కడ వెలిసారనమాట. ఇదంతా ఒకప్పుడు అడవి ఉండేదంట. హనుమంతుడు తన గుండెను చీలిస్తే సీతారాములు కనిపిస్తారు కదండి. హనుమాన్ విగ్రహం అయితే ఇక్కడ కనిపిస్తుంది చూడండి. గుడి లోపలికి ఎంట్రన్స్ కాగానే ఆ భక్తుల రామనామాలు, జై శ్రీరామ్ అంటూ ఎంత గోల చేశారో.
జై శ్రీరామ్.
డెకరేషన్ చాలా బాగా చేశారు, ఆరెంజ్తో, ఫ్లవర్స్తో చాలా వైభవంగా హనుమాన్ జయంతి అయితే జరిపారు. సో అక్కడ డెకరేషన్ చూసారా ఒకసారి మీరు? ఫ్లవర్స్ తోటి, ఆరెంజెస్ తోటి చేశారు అక్కడ. లోపలికి వెళ్ళగానే హనుమాన్ని చూడగానే చాలా ప్రశాంతంగా చాలా బాగుందండి హనుమాన్ అయితే. ఆరెంజెస్ చెప్పాను కదా, చూడండి పైన.
బాగుంది కలర్.